My precious children of God, I greet each one of you in the precious name of our Lord and Savior Jesus Christ.
నా ప్రశస్తమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ నా శుభములు.
Today the promise is given to us through Psalm 103 verse 4.
103వ కీర్తన 4వ వచనం నుండి నేటి వాగ్దానము మనకివ్వబడి ఉన్నది.
God redeems your life from destruction, who crowns you with loving kindness and tender mercies.
సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణాకటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు.
And the verse 5 also says a beautiful thing.
5వ వచనంలో కూడా అద్భుతమైన విషయం చెప్పబడి ఉన్నది.
God satisfies your mouth with good things so that your youth is renewed like the eagles.
పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును ఆయన తృప్తిపరుచుచున్నాడు.
Our God is a God who can redeem us from destruction.
నాశనములో నుండి మనల్ని విమోచించగలిగినవాడు మన దేవుడు.
My friend, you may be leading a wrong life,
నా ప్రియ స్నేహితుడా, నీవు చెడు మార్గములో జీవిస్తూ ఉన్నావేమో.
life of destruction.
నాశనముకు నడిపించే జీవితము.
You may be a drunkard.
తాగుబోతువై ఉన్నావేమో, వ్యభిచారివై ఉంటూ ఉన్నావేమో.
You may be an adulterer. But God can give you a new life.
కాని ప్రభు నీకు నూతన జీవంనివ్వగలడు.
He can give you sweet life and a perfect, blessed life.
చక్కని దీవెనకరమైనటువంటి జీవితాన్ని ప్రభు ఇవ్వగలడు.
If you read John chapter 4, we read about a woman.
యోహాను సువార్త 4వ అధ్యాయంలో ఒక స్త్రీ గురించి మనం చదవగలుగుతాం.
She was a Samaritan woman.
ఆమె ఒక సమరయ స్త్రీ.
She was full of sins,
అనేక పాపములతో ఆమె నిండి ఉన్నది.
addicted to all kinds of lustful things.
కామపు శరీరాశలకు బానిసైపోయినది.
So many husbands.
అనేక మంది భర్తలు ఆమెకున్నారు.
She was leading an immoral life.
అనైతికమైనటువంటి జీవితాన్ని ఆమె జీవిస్తున్నది.
In that kind of situation, she came to the well to fetch water.
అటువంటి పరిస్థితుల్లో బావి వద్ద నీళ్లు చేదుకోవడానికి ఆమె వచ్చింది.
There Jesus was sitting and taking rest.
అక్కడ yesiya కూర్చుని విశ్రాంతి తీసుకుంటున్నారు.
He heard the voice of God Almighty.
సర్వశక్తుడైన దేవుని స్వరాన్ని అక్కడ విన్నది.
Yes, Jesus is God Almighty.
అవును, yesiya సర్వశక్తుడైన దేవుడు.
He knew the heart of that woman,
ఆ స్త్రీ యొక్క హృదయాన్ని ఆయన ఎరిగి ఉన్నాడు.
how she was living.
ఆమె ఎలా జీవిస్తుందో ఎరిగి ఉన్నాడు.
He took pity on her, spoke to her words of comfort.
ఆమె యందు జాలిపడ్డాడు. ఆమెతో ఆదరణ మాటలు మాట్లాడాడు.
She heard the words of God Almighty.
సర్వశక్తుడైన దేవుని స్వరాన్ని విన్నది.
Her life was completely transformed.
ఆమె ఆయన మాటలు వినగానే సంపూర్తిగా ఆమె రూపాంతరపరచబడి ఉన్నది.
She accepted Him as her Savior.
ఆయనను తన రక్షకుడిగా అంగీకరించింది.
Not only that, she went to other people to tell about Jesus.
అంత మాత్రమే కాదు, yesiya గురించి ఇతరులకు చెప్పడానికని ఆమె వెళ్ళినది.
Yes, the same God can redeem your life too, my brother, my sister.
అవును, అదే దేవుడు నీ జీవితాన్ని కూడా మార్చగలడు ప్రియ సహోదరి సహోదరులారా.
Lord can give you new life,
ప్రభు మీకు నూతన జీవితాన్ని ఇవ్వగలడు.
a Christ-filled life,
క్రీస్తుతో నిండిన జీవితము, పాపము లేనటువంటి జీవితము.
a life without sin. Are you wondering how it can happen?
అదెలా జరుగుతుంది అని ఆశ్చర్యపడుతున్నారా?
Yes, the Word of God can change your life.
దేవుని వాక్యము మీ జీవితాన్ని మార్చగలదు.
Jesus spoke to her.
yesiya ఆమెతో మాట్లాడారు.
She was a sinner, but she was able to tell the people about Jesus after that.
ఆమె ఒక పాపి. కాని ఆ తర్వాత yesiya గురించి ఆమె ఇతరులతో చెప్పగలిగి ఉన్నది.
The same thing is going to happen in your life right now.
మీ జీవితంలో కూడా ఇప్పుడే అదే కార్యము జరగనే ఉన్నది.
Just look unto the Lord.
కేవలం ప్రభు వైపు చూడండి.
He gave His life for you on the cross.
నీ కొరకే ఆ శిలువ పైన ఆయన తన జీవితాన్ని అర్పించాడు.
Cling on to Him.
ఆయనను హత్తుకోనండి.
Cry unto Him.
ఆయనకు మొరపెట్టండి.
Lord, forgive me.
ప్రభువా క్షమించండి, నా పాపములు క్షమించండి, నూతన జీవితాన్ని ఇవ్వండి, నీ ప్రశస్తమైన రక్తంతో కడగండి.
Forgive all my sins. Give me a new life. Cleanse me with your precious blood. Right now we are going to cry like that.
ఇప్పుడే అలా ప్రార్థించబోతున్నాము.
And as that Samaritan woman received a new life, you are going to receive right now the same blessing.
ఆ సమరయ స్త్రీ నూతన జీవితాన్ని పొందుకున్నట్టుగా మీరు కూడా ఇప్పుడే ఆ నూతన ఆశీర్వాదాన్ని పొందుకోబోతున్నారు.
Shall we cry unto Him?
ఆయనకు మొరపెడదామా?
Lord, we cry unto you, bless us with a new life.
ప్రభువా, నూతన జీవితంలో మమ్మల్ని దీవించమని నీకు మొరపెడుతున్నాము.
Forgive all the people who are crying like that.
నీకలా మొరపెడుతున్న వారందరినీ క్షమించండి.
Forgive them from all their past sinful life.
వారి గత పాప జీవితం అంతటి నుండి క్షమించండి.
Cleanse them with your precious blood right now.
ఇప్పుడే నీ ప్రశస్తమైన రక్తముతో కడగండి.
Give them new life.
నూతన జీవితాన్నివ్వండి.
New life in Jesus.
యేసునామంలో నూతన జీవితం.
Just like Jesus.
యేసు వలె మారాలి.
Let them be transformed right now, Father.
ఇప్పుడే వారు మార్చబడుదురుగాక.
Thank you, Lord, for the provision you are making.
నీవు చేస్తున్న సమకూర్పుకై నీకు వందనాలు.
Thank you for the blessing you are giving.
నీవిస్తున్న ఆశీర్వాదానికై వందనాలు.
Thank you for changing their lives.
వారి జీవితాన్ని మారుస్తున్నందుకై వందనాలు.
We give you all the glory.
నీకే సమస్త మహిమ.
Hallelujah. Thank you, Father.
hallelujah. వందనాలు తండ్రి.
In Jesus' name we pray.
యేసునామంలో ప్రార్థిస్తున్నాం.
Amen.
Amen.
My precious friend, through the television program
నా అమూల్యమైన స్నేహితులారా, television కార్యక్రమాల ద్వారా,
and through the social media programs,
social media కార్యక్రమాల ద్వారా
which we send out to thousands of people every day,
ప్రతి దినము వేల కొలది మందికి పంపిస్తూ ఉన్నాము.
God's power flows into the people.
దేవుని యొక్క శక్తి ప్రజల్లోనికి బయలువెలుచున్నది.
Miracles happen.
అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి.
Tears are wiped away.
కన్నీరు తుడవబడుతున్నది.
Lives are built.
జీవితాలు నిర్మాణం చేయబడుతున్నాయి.
We are looking for sponsors for every program that comes through social media every day.
అనుదినము సోషల్ మీడియా ద్వారా వచ్చేటువంటి కార్యక్రమాలకు మీరు స్పాన్సర్ చేయాలని కోరుతున్నాం.
And as your co-sponsor or sponsor, we'll have your names there and your prayer requests, and I'll be personally praying for you.
మీరు స్పాన్సర్గా ఉన్నా సరే, కో స్పాన్సర్గా ఉన్నా సరే, మీ యొక్క ప్రత్యేకమైన పేర్లు అక్కడ ఉంటాయి. నేను మీకోసమే ప్రత్యేకంగా ప్రార్థిస్తాను.
Millions who watch will also pray for you.
ఈ కార్యక్రమాన్ని చూస్తున్న కోట్ల మంది మీ కొరకై ప్రార్థిస్తారు.
God will bless you.
దేవుడు మిమ్మల్ని దీవిస్తూ ఉన్నాడు.
We'll send you a copy also.
మీకు ప్రత్యేకమైన కాపీని కూడా పంపిస్తాం.
So please call this number
దయచేసి ఈ యొక్క నెంబర్ను మీరు సంప్రదించండి.
when you have the birthday, your birthday or your loved one's birthday,
మీ జన్మదిన సందర్భంగా, మీ జన్మదినమైనా, మీ ప్రియులైన వారి జన్మదినమైనా సరే, మీ వివాహ వార్షికోత్సవమైనా,
wedding anniversary, or the loss of a loved one, a memorial day,
లేదా మీ యొక్క ప్రియులైన వారిని కోల్పోయినప్పుడు వారి యొక్క జ్ఞాపకార్థమైనటువంటి దినాన్ని బట్టి,
or a Thanksgiving offering,
ఒకవేళ కృతజ్ఞత కానుకగా
or giving 1 month's salary as the first month's salary when you get a job,
మీకు ఉద్యోగం లభించినప్పుడు ఒక్క నెల జీతాన్ని కానుకగా మీరు పంపించినట్లయితే మీరు దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నారు.
you can honor God. All your donations are going for the service of the people in the name of Jesus.
మీరు పంపించేటువంటి విరాళములన్నీ కూడా యేసుక్రీస్తు నామములో నిరుపేదలకు సహాయపడుతున్నాయి.
Here's how you can support.
ఈ విధంగా మీరు స్పాన్సర్ చేయవచ్చును. లక్షలాది మందిని తాకబడుచున్న ఈ టెలివిజన్ కార్యక్రమానికి మీరు www.jesuscalls.org అను మా వెబ్సైట్ ద్వారాను మరియు మీకు సమీపంలో ఉన్న yesu pilipichinadu ప్రార్థనా గోపురమును వ్యక్తిగతంగా సందర్శించి మీ ధారాళమైన కానుకలను సమర్పించవచ్చును.